మాధురినండి. Welcome to crazy recipes. ఇవాళ మన టేస్టీ స్పెషల్ రెసిపీ ఏంటంటే, దోశలకి పిండి మనం మినపప్పు అలాగే బియ్యంతో చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈసారి ఇలా నేను చెప్పినట్టుగా గోధుమ రవ్వతో దోశలు వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతి దోశ కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. అసలు ఈ గోధుమ రవ్వ దోశల్ని ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక వెడల్పాటి బౌల్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకుంటున్నాను. ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబిలిటీలో ఉంటుంది. అరకప్పు మినపగుళ్ళని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఇంకొక అరకప్పు అటుకుల్ని, అదే లావుగా ఉండే అటుకుల్ని వేసుకోవాలండి. గోధుమ రవ్వలో మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేయకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం అంటే కొంచెం నీళ్ళని వేసుకొని ఈ విధంగా కలిపెట్టుకోవాలి. అలాగే మినపప్పుని 1కి 2 సార్లు ఇలాగ శుభ్రంగా కడుక్కొని మళ్ళీ దీంట్లో కూడా వాటర్ని యాడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. అదేవిధంగా అటుకుల్ని కూడా కడుక్కొని ఓ పక్కన పెట్టుకుందామండి. ఈ మూడు కూడా కనీసం మనకి ఒక 2 గంటల పాటు నానేలాగా చూసుకోవాలి. చాలా మంది బియ్యంతో తయారు చేసే దోశలు తింటే కార్బోహైడ్రేట్స్ అని చెప్పని ఫీల్ అవుతారు కదా, కానీ ఇలాగా గోధుమ రవ్వతో దోశలు తిన్నారు అంటే అసలుకి మామూలు దోశల్ని మీరు మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటాయి. ముందుగా మనం మినపప్పుని అలాగే గోధుమ రవ్వని అటుకుల్ని మూడింటిని ఒకటేసారి మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా ఇలాగా దోశల పిండి కన్సిస్టెన్సీ అయ్యేలాగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. ఈ దోశలకి ఒక 2 గంటల పాటు పిండిని పులియబెడితే సరిపోతుందండి. మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా ముందు రోజు రాత్రి వేసి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయినా ఈ దోశల్ని మీరు వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. అలా నోట్లో వేయండి, ఇలా కరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకొని తగినన్ని నీళ్ళని వేసుకొని పిండి కన్సిస్టెన్సీని రెగ్యులర్గా మనం దోశలకి ఎలాగైతే వేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలోకి కలిపి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ దోశల్ని దోశల పెనం మీద యాడ్ చేసుకుందాము. పెనం బాగా వేడిగా అయ్యేలాగా చూసుకోండి. ఎప్పుడైనా కానీ మీకు ఇంట్లో దోశలు సరిగ్గా రావట్లేదు అనుకోండి, ఒక చిన్న చిట్కా చెప్తాను వినండి. ఒక బంగాళదుంపని మధ్యలోకి కోసి ఒక్క చుక్క నూనెని కానీ నీళ్ల తడిని కానీ రుద్ది పెనం మొత్తానికి కూడా బంగాళదుంపని బాగా రుద్దాలి. అప్పుడు చాలా ఈజీగా మీకు దోశలు వస్తాయి. ఇప్పుడు ఈ పెనం మీద వేసుకున్న దోశ పల్చగా వేసుకున్న తర్వాత తగినంత నూనెను వేసి ఇలాగా మనం మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవటమేనండి. సూపర్ ఈజీగా సూపర్ టేస్టీగా గోధుమ రవ్వతోటి దోశలు మనకి తయారైపోయినాయి. దీంట్లోకి చట్నీ అల్లపచ్చడితో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ రెండే కాదు, ఈ దోశల్లోకి ఇంకొక స్పెషల్ చట్నీని కూడా నేను తయారు చేసి చూపిస్తాను. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. టమోటా ఉల్లిపాయ కాంబినేషన్లో తయారు చేసే చట్నీ కూడా దోశల్లోకి, అలాగే అన్నము చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. దీనికోసమని ముందుగా నేను ఒక 3 టమోటాలని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయను కూడా తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 10 ఎండుమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరకు, 2 రెమ్మల చింతపండుని శుభ్రంగా కడిగి ఇదే మిశ్రమంలోకి యాడ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీని మొత్తానికి సరిపడా ఒక 2 స్పూన్ల నూనెను వేసి నూనెలోకి ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని టమోటాలన్నీ కూడా చక్కగా మగ్గేదాకా దీని మొత్తాన్ని కూడా వేయించుకుందాం. చూడండి, టమోటాలన్నీ కూడా పూర్తిగా మగ్గాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా కూడా పూర్తిగా చల్లారేలాగా చూడాలి. చల్లారిన ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్లోకి వేసుకొని రెసిపీ మొత్తానికి సరిపడా ఒక అర స్పూను కళ్ళుప్పుని కూడా వేసుకుందాము. కళ్ళుప్పు వేసుకొని దీని మొత్తాన్ని కూడా మెత్తటి పేస్ట్ లాగా తయారయ్యేలాగా చూద్దాము. టమోటా ఉల్లిపాయ చట్నీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అన్నం దోశల్లోకి చాలా బాగుంటుంది, చపాతీల్లోకి కూడా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఈ 2 రెసిపీలని ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. గోధుమ రవ్వ దోశ ఎలా ఉందో కింద కామెంట్ చేయటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. Thank you for watching my videos. Bye bye. అన్నట్టు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి.